తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు పూర్తిగా మారుస్తూ బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా కింది వర్గాల ప్రజలు, వాళ్ళకు సంబంధించిన పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటి రూపురేఖలు సమూలంగా మార్చడానికి కంకణం కట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో చాలా వరకు విజయం సాధించారు. ఇప్పుడు తాజాగా పిల్లల భవిష్యత్తును మార్చబోయే ఒక చారిత్రాత్మకమైన ఒప్పందం మీద జగన్ సర్కార్ సంతకాలు చేసింది. అదే పిల్లలకి ఐబీ సిలబస్ బోధించడం. దీనికోసం అంతర్జాతీయ విద్యా బోర్డ్ ఐబీ తోటి ఇంటర్నేషనల్ బాకాలారియట్ అంటారు ఐబీ, దానితోటి జగన్ సర్కార్ ఒప్పందం చేసుకుంది. సో ఇప్పుడు ఇది అంటే ఇమ్మీడియట్ ఆన్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ కాదు, 2024-25 విద్యా సంవత్సరాన్ని ఉపాధ్యాయులను కింది స్థాయి నుంచి పై వరకు వివిధ స్థాయిలో ఉన్న ఉపాధ్యాయులను ట్రైన్ చేయడం కోసం ఐబీలో ఈ విద్యా సంవత్సరాన్ని ఉపయోగించుకోబోతున్నారు. అండ్ 25-26 ఆ విద్యా సంవత్సరానికి మొదటి ఇయర్లో ఐబీ ప్రవేశపెడతారు. ఆ నెక్స్ట్ సంవత్సరానికి మొదటి ఇయర్ అయితే ఫస్ట్ క్లాస్ 25-26 ఫస్ట్ ఐబీ స్టార్ట్ అవ్వబోతుంది ఫస్ట్ క్లాస్కి, 26-27 సెకండ్ క్లాస్కి, 27-28 థర్డ్ క్లాస్కి. ఆ విధంగా 2035 10th class వాళ్ళకు ఐబీ సిలబస్, 2037 సెకండ్ ఇయర్కి ఐబీ సిలబస్. సో ఇది పిల్లల భవిష్యత్తునే మార్చబోతుంది. కేవలం శ్రీమంతుల పిల్లలు మాత్రమే చదువుకునే సిలబస్ ఇది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే వాళ్ళకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా జరిగిన ఈ ఒప్పందం డెఫినెట్లీ చరిత్రను మార్చబోతుంది. ఆషామాషిగా అయితే ఏమీ ఉండదు. ఇప్పటిలాగా క్లాసులు ఇలా ఉండవు. అంటే థియరీ ఉంటుంది, ప్రాక్టికల్ కూడా సమప్రాధాన్యత ఉంటుంది, సమకాలీన అంశాల మీద కూడా థియరీ, క్లాస్ రూమ్లో థియరీ ఉంటుంది, ప్రాక్టికల్గా సమప్రాధాన్యత, కంప్లీట్గా లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించే విధంగా స్కిల్స్ మీద దృష్టి పెట్టి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ రకరకాలుగా ఇందులో బోధన ఉండబోతూ ఉంది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్. సో దీని ద్వారా పిల్లలు దేశీయంగా కాదు అంతర్జాతీయంగా కూడా పోటీపడే పరిస్థితి రాబోతూ ఉంది. అండ్ ఐబీ సిలబస్లో చదివిన పిల్లలకి ఇంటర్నేషనల్ ఫేమస్ యూనివర్సిటీలు, కాలేజీలలో అడ్మిషన్ దక్కే అవకాశం వేరే వాళ్ళతో పోలిస్తే 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది.
సో ఇప్పుడు సిలబస్ మారబోతోంది, పేపర్ కరెక్షన్ చేసే ఈ విధానం మొత్తం ఎడ్యుకేషన్ విధానమే మారబోతోంది. దశాబ్దాల నుంచి ఏదైతే ఒక మూస ధోరణిలో సాగుతూ ఉందో దాని రూపురేఖలు మార్చేసి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఇంటర్నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా శ్రీమంతుల పిల్లలు చదివే సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ ఆంధ్రప్రదేశ్లో మారుమూల ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలు చదవబోతూ ఉన్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగి విజయవంతమైతే జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్లీ చరిత్రలో తన పేరైతే లిఖించుకున్నట్లే. విద్యకు సంబంధించి మామూలు మార్పు కాదు ఇది, హైలీ అప్రిసియేటెడ్ నిర్ణయం. రాజకీయ అసలు దీంట్లో ఎవరైనా రాజకీయాలు మాట్లాడారు అని అంటే చట్టాలు అంగీకరించావు కానీ రాళ్లతో కొట్టాలి. పిల్లలకి, దిగువ మధ్య తరగతి పేద పిల్లలకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తోటి చదువు వద్దు అంటే ఆ దీంట్లో రూపాయి ఎక్కువ పెట్టాడు, ఆ దాంట్లో రూపాయి ఎక్కువ పెట్టాడు, మీకు మాత్రం పెడతారులేండి. కింద పిల్లలకు రూపాయి ఎక్కువ పెడితే పెట్టనియాడు, ఏమైంది? దశాబ్దాలుగా వేటికి నోచుకోలేదుగా. కనీసం సక్కంగా చదువుకునే ఆ రైట్ కూడా వాళ్ళకున్న మంచిగా చదువుకునే రైట్ కూడా వాళ్ళు ఇన్ని రోజులు వినియోగించుకోలేదుగా. ఆ ప్రభుత్వాలు పెట్టనీయండి, మీ ఒకరిసమే పడుతున్నారా? అటువంటి విమర్శలు చేసే వాళ్ళకి చెబుతూ ఉన్నా. అద్భుతమైన నిర్ణయం, బ్రహ్మాండంగా రూపురేఖలు మారిపోబోతున్నాయి. ఇంతవరకు చదువు ఒక ఎత్తు, నెక్స్ట్ దశాబ్దం చదువు మరొక ఎత్తు. డెఫినెట్లీ శబాష్ అనే నిర్ణయం.